నమస్తే, welcome to health zone. ఈ మధ్యకాలంలో మహిళలను ఎక్కువగా ఇబ్బంది పెడుతున్న సమస్య cervical cancer. అసలు ఆడవారిలో వచ్చే ఈ సర్వైకల్ క్యాన్సర్ని నివారించవచ్చా? ఏ వయసులో ఎలాంటి పరీక్షలు చేయించుకోవడం వల్ల ఈ సర్వైకల్ క్యాన్సర్ని అరికట్టవచ్చు? అసలు వీటి లక్షణాలేంటి? ఈ వ్యాధికి ఎటువంటి వ్యాక్సిన్ తీసుకోవాలి అన్న వాటి గురించి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ అంకాలజిస్ట్ సాయి దాయన గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలను తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
I'm good అమ్మ, thank you.
అసలు cervical cancer అంటే ఏంటి డాక్టర్ గారు?
గర్భసంచి ముఖద్వారాన్ని సర్విక్స్ అంటాము. గర్భసంచి ప్రతి స్త్రీకి ఉంటుంది యాజ్ you know. And ఈ గర్భసంచి కింద పార్ట్ వెజైనాలోకి ఉంటుంది, పైన పార్ట్ పొట్టలోకి ఉంటుంది. సో ఏ గర్భసంచి కింద పార్ట్లో ఎక్కడి నుంచి అయితే పీరియడ్ బ్లడ్ బయటకు వస్తుందో, ఎక్కడైతే సెక్స్ చేస్తున్నప్పుడు సీమెన్ పైకి వెళ్తుందో ఆ ద్వారాన్ని సర్విక్స్ అంటాము. సో ఈ గర్భసంచి ద్వారాన్ని సర్విక్స్కి వచ్చే క్యాన్సర్ని cervical cancer అంటాము.
ఏ టెస్టులు చేయడం వల్ల ఈ సర్వైకల్ క్యాన్సర్ని గుర్తించవచ్చు అంటారు మేడం?
బాడీలో ఎక్కడ క్యాన్సర్ వచ్చినా దానికి తగ్గ టెస్ట్లు ఉన్నాయి. అలాగే ఈ cervical cancer కనుక్కోవడానికి ప్యాప్ స్మియర్ అనే ఒక టెస్ట్ ఉంది. అండ్ ఈ టెస్ట్ని పెళ్ళైన ప్రతి లేడీ ప్రతి 3 ఏళ్ళకు ఒకసారి చేపించుకోమంటున్నాము. ఈ టెస్ట్ పేరు ప్యాప్ స్మియర్, ప్యాప్ టెస్ట్ అంటారు. ఈ టెస్ట్ చేయకపోతే ఇంకొక ఆప్షన్ ఉంది, దాన్ని హెచ్పివి టెస్ట్ అంటాము. అది కూడా ఇదే గర్భసంచి ముఖద్వారం దగ్గర నుంచే తీస్తాము, అలాగే తీస్తాము, సేమ్ అదే శాంపుల్ యూస్ చేస్తాము. బట్ హెచ్పివి టెస్ట్ చేయించుకుంటే 5 ఏళ్ళకు ఒకసారి చేస్తే సరిపోతుంది. సో cervical cancer పట్టుకోవాలి అంటే 2 టెస్టులు ఉన్నాయి, ప్యాప్స్మియర్ లేదా హెచ్పివి టెస్ట్. ప్యాప్స్మియర్ 3 ఏళ్ళకు ఒకసారి, హెచ్పివి టెస్ట్ 5 ఏళ్ళకు ఒకసారి.
cervical cancer అంటే ఎన్ని రకాలు ఉన్నాయి మేడం?
cervical cancer 2 రకాలు ఉన్నాయండి. బట్ 2 రకాలకి కారణము ఒకటే, సెక్స్ చేయడము. సో ఏ స్త్రీ అయితే ఎప్పుడూ సెక్స్ చేయకుండా ఉంటుందో తనకి ఈ క్యాన్సర్ రాదు. సెక్స్ చేసిన స్త్రీలకి ఈ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. ఆబ్వియస్లీ ఎంతమందితో సెక్స్ చేశారు అన్న దాన్ని బట్టి కూడా ఈ రిస్క్ ఎక్కువ అవుతుంది. సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒకరితోనే సెక్స్లో పాల్గొన్నారనుకోండి, బట్ ఆ పర్సన్ చాలామందితో పాల్గొన్నారనుకోండి, then obviously తన ద్వారా మీకు ఈ హెచ్పివి వైరస్ అంటే మీ రిస్క్ పెరిగిపోతుంది. సో సెక్స్ ద్వారా వచ్చే క్యాన్సర్ ఇది. మనం అనుకుంటాం క్యాన్సర్ అంటే బ్యాడ్ లక్ మూలంగా వస్తుంది, లేదా వంశపారంపర్యంగా వస్తుంది, లేదా సిగరెట్ తాగితే, ఆల్కహాల్ తాగితే వస్తుంది అని. అలాగే క్యాన్సర్లకి ఎన్నో కారణాలు ఉన్నాయి. ఈ సర్విక్స్ క్యాన్సర్ ఏదైతే ఇండియాలో, మన భారతదేశంలో ప్రతి 8 మంది ఆడవాళ్ళలో ఒకళ్ళ ప్రాణం తీస్తుందో, ఈ క్యాన్సర్ వచ్చేది మటుకు లైంగిక సంబంధం, రిలేషన్షిప్, సెక్షువల్ యాక్టివిటీ మూలంగా.
మనం ఇప్పుడు ఏ వ్యాధిని గుర్తించాలన్నా కొన్ని లక్షణాల వల్ల అది వస్తుందని మనము ముందే గుర్తిస్తాం. మరి దీనిని ఎలా గుర్తించాలని?
లుక్ అండి, చాలామంది అదే అంటారు, అమ్మ ప్యాప్స్మియర్ చేయించుకోండి, మీకు పెళ్ళయింది కదా, పిల్లలు ఉన్నారు కదా అంటే, నాకేం ప్రాబ్లం లేదండి, చక్కగా ఉన్నాను, పీరియడ్స్ టైం టు టైం వచ్చేస్తాయి, నాకేం సిమ్టమ్స్ లేవు అని. బట్ ఇవాళ నేను మన ప్రేక్షకులకి ఒక విషయం చెప్పాలి అంటే అదేంటి అంటే, ప్రతి టెస్ట్ కూడా క్యాన్సర్ వచ్చాక లుక్ మీకు క్యాన్సర్ వచ్చింది అని చెప్తుంది. ప్యాప్స్మియర్ మట్టుకు మీకు క్యాన్సర్ లేదు, క్యాన్సర్ 3 ఏళ్ల వరకు రాదు అని చెప్తుంది. లేదా మీకు క్యాన్సర్ లేదు బట్ 3 ఏళ్లలో వస్తుంది, ఆ రిస్క్ లో, మీడియం are high అని చెప్తుంది. లేదా మీకు ఆల్రెడీ క్యాన్సర్ ఉంది, అది మీ డాక్టర్కి మీకు కళ్ళకి కనిపించట్లేదు, లక్షణాలు లేవు, బట్ మీకు స్టేజ్ 0 క్యాన్సర్ ఉంది, దాన్ని మీరు వెంటనే ఏదన్నా చూపించుకోండి అని చెప్తుంది. 3 ఇయర్స్ గ్యారంటీ ఇచ్చే టెస్ట్ ఈ ప్రపంచంలోనే లేదు. అదే హెచ్పివి టెస్ట్ అయితే 5 ఏళ్ళు గ్యారంటీ. ఆ టెస్ట్ నార్మల్ వస్తే 5 ఇయర్స్ మీకు క్యాన్సర్ రాదు అని గ్యారంటీ. ఏ క్యాన్సర్ కాదు, సర్విక్స్ క్యాన్సర్. ఆ టెస్ట్లో పాజిటివ్ వస్తే మనకి క్యాన్సర్ వచ్చే రిస్క్ ఎక్కువ అని. సో ప్యాప్స్మియర్లో ముందే తెలిసిపోతుంది క్యాన్సర్ రాబోతుంది లేదు ఆర్ ఆల్రెడీ ఉంది అని. హెచ్పివి టెస్ట్ కూడా దానికే సంకేతం ఇస్తుంది. So that is the beauty of this test అండి. లేకుండా రాబోతుంది అని చెప్పే టెస్ట్ ఇది ఒక్కటే.
హెచ్పివి వైరస్ అనేది సోకిన తర్వాత అది డెవలప్ అవ్వడానికి ఎన్ని డేస్ పట్టొచ్చు అంటారు?
లుక్ అండి, the interesting fact ఏంటి అంటే, ఇవాళ మనకి హెచ్పివి మన బాడీలోకి వెళ్ళింది అనుకోండి, మనకి అసలు ఏ సిమ్టమ్స్ ఉండవు, వెళ్ళింది అని తెలీదు, అసలు ఏ తేడా ఉండదు, you'll be perfectly normal. And ఈ ప్రపంచంలో సెక్స్ చేసిన మనుషుల్లో ఈ వైరస్ అందరికీ ఉంటుంది. Because ఈ వైరస్ ఎన్నో రకాలు, 150 రకాల వైరస్ ఇది. సో మనలో ఏదో ఒక రకం ఎక్కడో చోట ఉంటుంది, నోట్లో ఒక రకము, స్కిన్ పైన ఒక రకము, ప్రైవేట్ పార్ట్స్ దగ్గర ఒక రకము. బట్ the thing is, ఇది అంతమందికి ఉన్నప్పుడు కొంతమందికే క్యాన్సర్ కాజ్ చేస్తుంది. అండ్ ఈ క్యాన్సర్ కూడా మన బాడీలోకి అది ఎంటర్ అయ్యి పిల్లల్ని పెట్టి మల్టిపుల్ సెల్స్ని ఇన్ఫెక్ట్ చేశాక 10 to 15 years minimum time తీసుకుంటుంది. అందుకే మనకి ఇంత టైం దొరికింది. ఈ లోపు ప్యాప్స్మియర్స్ చేస్తూ ఎవరికైతే క్యాన్సర్ రాబోతుందో వాళ్ళని ముందే పట్టుకోవడానికి we have about 10 to 15 years time. So ఏం చెప్తాము అంటే, మీరు సెక్స్ చేసిన తర్వాత ఫస్ట్ 3 ఇయర్స్ ఈ వైరస్ మీ బాడీలోకి వెళ్ళినా కూడా మీ బాడీ దాన్ని కంట్రోల్లో ఉంచేస్తుంది. తర్వాత ఒక 5-10 ఏళ్ళు పడుతుంది ఈ వైరస్ మనలో ఒక క్యాన్సర్ తయారు చేయడానికి. సో సెక్స్ చేసిన 3 ఏళ్ల తర్వాత ఫస్ట్ ప్యాప్స్మియర్ చేసుకోమంటాము.
ఒకప్పుడు పెళ్ళయ్యాక 3 ఏళ్ళకి అనేవాళ్ళము, బట్ ఈ మధ్యన చాలామంది ప్రీ మ్యారిటల్ సెక్స్ అది చేస్తున్నారు. సో సెక్స్ చేసిన ఫస్ట్ సెక్స్ తర్వాత 3 ఇయర్స్కి ఫస్ట్ ప్యాప్ స్మియర్, ఆ తర్వాత ఎవ్రీ 3 ఇయర్స్. సో మీరు అడిగారు కదా ఎన్నేళ్ళకి ఎఫెక్ట్ వస్తుంది అని. వైరస్ అంటిన మేబీ 15-20 ఇయర్స్కి క్యాన్సర్ డెవలప్ అవ్వచ్చు. ఈ సర్విక్స్ క్యాన్సర్ ఇండియాలో కామన్గా 35 to 45 years మధ్య వాళ్ళలో చూస్తున్నాము. సో ఏ వయసులో అయితే ఒక ఉద్యోగం వెతుక్కుని ఇద్దరు పిల్లలతో ఒక ఇల్లు కొనుక్కుని సెటిల్ అయ్యాము అనుకుంటారు ఆడవాళ్ళు, ఇంకా అనారోగ్యం పాలయ్యే ఏజ్ రాదు. ఎందుకంటే 45-50కి ఒక రకంగా మనకు తెలుస్తుంది, ఓకే నాకు బీపీ వచ్చిందో షుగర్ వచ్చిందో అని. 30-45 లోపు వాళ్ళకి అవగాహన ఉండదు దట్ నా హెల్త్కి ఏదన్నా అవుతుందేమోనని. వాళ్ళలో చూస్తాము సర్విక్స్ క్యాన్సర్.
చాలామంది అంటుంటారు 40 ఇయర్స్కి వస్తుంది, ముందు ఎందుకు టెస్ట్ చేయించుకోవాలి అని అంటుంటారు. మరి అటువంటి వారికి మీరు ఏం చెప్తారు?
ఈ సర్విక్స్ క్యాన్సర్ మటుకు ఎక్సెప్షన్ అండి. ఇది నిజం, మన వయసు పెరిగే కొద్దీ మనకి క్యాన్సర్ వచ్చే రిస్క్ చాలా పెరుగుతుంది. అందుకే ఎక్కువ క్యాన్సర్ 60 దాటిన వాళ్ళలో చూస్తాము. But cervix cancer is an exception. And ఈ క్యాన్సర్ మటుకు చిన్న వయసు వాళ్ళలో చూస్తాము, 35 to 45 maximum చూస్తాము. అండ్ ఎందుకంటే ఇది సెక్స్ చేయడం మూలంగా వచ్చిన క్యాన్సర్ కాబట్టి పెళ్ళైన 15 ఇయర్స్కి అలా ఇది కనిపిస్తుంది. అలా అని ఏజ్ వచ్చిన వాళ్ళలో కనిపించదు అని కాదు, బట్ చిన్న వయసు వాళ్ళలో కూడా చాలా సర్విక్స్ క్యాన్సర్ చూస్తాం.
ఇప్పుడు మీరు అంటున్నారు కదా సెక్స్ చేయడం వల్ల మాత్రమే ఇది అనేది వస్తుంది అని చెప్పేసి. సో అంటే కొంతమంది సేఫ్టీస్ కూడా వాడుతూ ఉంటారు. సో అటువంటి వారికి కూడా వస్తుందా?
హెచ్పివి వైరస్ సెక్స్ చేయడం మూలంగానే మన బాడీలోకి ఎంటర్ అవ్వదు. మీరు ఇంకొక పర్సన్తో ఇంటిమేట్గా ఫిజికల్ కాంటాక్ట్ చేస్తే, అంటే ముద్దు పెట్టుకున్న, డీప్ కిస్ చేసిన, లేదా నేకెడ్గా ఇంకొకళ్ళ పక్కన పడుకుని స్కిన్ టు స్కిన్ కొంచెము రబ్బింగ్ అలా జరిగినా, లేదా ఫింగరింగ్ జరిగినా, ఓరల్ సెక్స్ జరిగినా, సో ఒక బాడీ పార్ట్ ఇంకొక పర్సన్ బాడీ పార్ట్తో క్లోజ్గా రబ్ చేయడం జరిగితే హెచ్పివి వైరస్ అంటుతుంది. సో కాండోమ్ అలాంటివి వాడిన వాళ్ళలో కూడా స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్, ఎక్కడో చోట స్కిన్ ఇంకొక స్కిన్ని టచ్ చేస్తుంది కాబట్టి ఈ హెచ్పివి వైరస్ స్టిల్ ఫీమేల్ బాడీలోకి వెళ్తుంది. అందుకే చిన్నపిల్లల వయసు ఉన్న వాళ్ళకే ఈ హెచ్పివి బారిన పడకుండా వ్యాక్సిన్ ఇమ్మంటున్నాము. ఎందుకంటే కాలేజ్కి వెళ్ళాక చాలామంది సెక్స్ చేయకపోవచ్చు, బట్ ముద్దు పెట్టుకోవడము, హక్ చేసుకోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. టీనేజ్ కాబట్టి వాళ్ళ బాడీస్ అలా చేయమని వాళ్ళని ఎంకరేజ్ చేస్తాయి. అందుకే కాలేజ్ లైఫ్ ఎంటర్ అవ్వకముందే ఈ ఇంకొక పర్సన్తో ఇంటిమేట్గా ఉండాలి అన్న ఆలోచన వాళ్ళకి రాకముందే హెచ్పివి వ్యాక్సిన్ ఇమ్మని చెప్తున్నాము. So condoms don't protect అండి.
cervical cancer అనేది ఎన్ని స్టేజ్ల్లో ఉంటుంది మేడం?
ఏ క్యాన్సర్ అన్న బాడీలో head to toe any cancer is in 4 stages. ప్రతి క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్ కాడ నుంచి ఎముకల క్యాన్సర్ వరకు, ఇంక్లూడింగ్ సర్విక్స్ క్యాన్సర్ 4 స్టేజెస్లో ఉంటుంది. అది ఏ సిమ్టమ్ కూడా కాజ్ చేయకుండా కళ్ళకి కనిపించనంత చిన్న క్యాన్సర్స్ని స్టేజ్ 0 క్యాన్సర్ అంటాము.
సో మనకి సర్విక్స్ క్యాన్సరే అనుకోండి, పీరియడ్ పీరియడ్ మధ్యలో బ్లీడింగ్ అవ్వచ్చు, సెక్స్ అప్పుడు బ్లీడింగ్ అవ్వచ్చు, pink colour discharge, blood white డిశ్చార్జ్లో blood కనిపించవచ్చు, నడుము నొప్పి రావచ్చు, పొత్తి కడుపులో నొప్పి రావచ్చు. ఈ సిమ్టమ్స్ కానీ సర్విక్స్ క్యాన్సర్ మూలంగా ఎవరికన్నా ఉన్నాయి అంటే వాళ్ళు ఆల్రెడీ స్టేజ్ 3లో ఉన్నట్టు. సో ఎవరైనా నాకు సిమ్టమ్ వస్తే అప్పుడు వెళ్తాను డాక్టర్ దగ్గరికి అంటే వాళ్ళు థర్డ్ స్టేజ్లో వస్తున్నట్టు మా దగ్గరికి. స్టేజ్ 1 సర్విక్స్ క్యాన్సర్ అసలు కళ్ళకు కనిపించదు, ప్యాప్స్మియర్లోనే కనిపిస్తుంది. స్టేజ్ 2 సర్విక్స్ క్యాన్సర్ చాలా చిన్న పుండులాగా ఉంటుంది, సో దాంతో ఏ సిమ్టమ్స్ ఉండవు. స్టేజ్ 0 సర్విక్స్ క్యాన్సర్ అసలు మైక్రోస్కోప్ కింద తప్ప ఎవరికీ కనిపించదు, అది కూడా ప్యాప్స్మియర్లో తెలుస్తుంది. So cervix cancer 4 stages. Symptoms stage 3లో కనిపిస్తాయి, స్టేజ్ 0, 1, 2 ప్యాప్స్మియర్లో కనిపిస్తాయి.
మరి ఏ స్టేజ్లో ఉన్నప్పుడు దాన్ని నివారించవచ్చు అంటారు?
నివారించడము అంటే స్టేజ్ 0 ఆర్ బిఫోర్. ఇప్పుడు ఎవరికైనా ఒక్క రోజులో సడన్గా స్టేజ్ 0 క్యాన్సర్ వచ్చేది కదండి. సో ఆ స్టేజ్ 0 క్యాన్సర్ వచ్చే ముందు కొంచెం తేడా జరుగుతుంది. ఆ తేడాని ప్రీ క్యాన్సర్ అంటాము. ఆ ప్రీ క్యాన్సర్ని మేము ప్యాప్స్మియర్లో పట్టుకుంటాము. సో ఎవరైనా లేడీ హెల్త్ కాన్షియస్గా ఇప్పుడు ఇది విని, ఈ ప్రోగ్రామ్ విని ఎంతోమంది లేడీస్ రావచ్చు ప్యాప్స్మియర్ చేసుకోవడానికి. వాళ్ళ ప్యాప్స్మియర్లో నాకు ప్రీ క్యాన్సర్ తెలిసింది అనుకోండి, దానికి ఒక చిన్న 50 పైసల సైజ్ స్కిన్ని తీసేస్తాను అక్కడి నుంచి, లోకల్ అనెస్థీసియా ఇచ్చి ఒక అరగంట పని, క్యాన్సర్ రిస్క్ పోయినట్టు. సో ప్రీ క్యాన్సర్ స్టేజ్లో ఉంటే మేము చిన్న ప్రొసీజర్ ద్వారా ఆ ప్రీ క్యాన్సర్ సెల్స్ని తీసేయచ్చు.
మరి ఈ సర్వైకల్ క్యాన్సర్ వచ్చిన తర్వాత ఆఫ్టర్ ట్రీట్మెంట్ తర్వాత వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావడంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయంటారా?
లుక్ అమ్మ, సర్విక్స్ క్యాన్సర్ అంటేనే గర్భసంచికి వచ్చే క్యాన్సర్. ఆ గర్భసంచికి వచ్చే క్యాన్సర్ని నుంచి వాళ్ళని కాపాడి వాళ్ళు బతికుండేలా చేయాలి అంటే ఆ గర్భసంచిని తీసేయాలి, లేదా ఆ గర్భసంచికి రేడియేషన్ ఇచ్చి కీమోథెరపీ ఇచ్చి మొత్తం క్యాన్సర్ పోయేలాగా చేయాలి. ఆ తర్వాత pregnancy is totally not possible.
మరి అన్మ్యారీడ్ గర్ల్స్కి వస్తే పొజిషన్ ఏంటి?
థ్యాంక్ఫుల్లీ ఈ సర్విక్స్ క్యాన్సర్ సెక్స్ మూలంగా వచ్చినా కూడా ఈ మీరు అన్నట్టు ఈ వైరస్ ఎన్నో సంవత్సరాలు మన బాడీలో ఉండి అప్పుడు క్యాన్సర్ కాజ్ చేస్తుంది కాబట్టి యూజువలీ 35 దాటాక చూస్తాము. ఈలోపు చాలామంది స్త్రీలు పిల్లల్లో పుట్టేస్తారు. బట్ అన్ఫార్చునేట్లీ అది ఎవరైనా 35-40 వరకు అన్మ్యారీడ్ ఉండి ఈలోపు సర్విక్స్ క్యాన్సర్ వస్తే ఇక చేయగలిగింది ఏం లేదు, గర్భసంచి తీపించుకోవడం తప్ప.
మరి ప్రెగ్నెన్సీ టైంలో ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది ఉందని తెలిసినప్పుడు ఏమైనా ఎఫెక్ట్స్ ఉంటాయా? ఒకవేళ ఉంటే అలాంటి వాళ్ళు ఎలా కేర్ చేసుకోవాలి?
లుక్ అండి, ఇందాక మీరు అడిగిన క్వశ్చన్కి సర్విక్స్ క్యాన్సర్ వచ్చింది, నాకు ఇంకా పిల్లలు లేరు అంటే వాళ్ళకి ఒక స్పెషల్ ప్రొసీజర్ చేస్తాము.
వేర్ గర్భసంచి కింద భాగం తీసేసి పై భాగం ఉంచుతాము. ఇప్పుడు మీరే ఆలోచించండి, గర్భసంచిలో సగం తీసేశాక మిగతా సగంలో ఒక బేబీ పెరుగుతున్నప్పుడు ప్రతిరోజు టెన్షనే, డాక్టర్కి టెన్షనే, పేషెంట్కి టెన్షనే, ఆ బేబీ ఎక్కడ ఊడి కింద పడిపోతుందో అని భయము. అండ్ టూ, మీరు అడిగినట్టు ప్రెగ్నెన్సీలో ఈ క్యాన్సర్ డిటెక్ట్ అయితే ఏం చేస్తారు అంటే నరకము. ఆ పేషెంట్కి నరకము, డాక్టర్కి నరకము. లోపల బేబీ ఉంది, గర్భసంచిలో బేబీ ఉంది, గర్భసంచి క్యాన్సర్ వచ్చింది. తల్లి గురించి ఆలోచించమా, బిడ్డ గురించి ఆలోచించమా, ఏం చెయ్యాలి అని లిటరలీ ఆ 9 నెలలు మాకు నరకం కనిపిస్తుంది. అండ్ ఇలాంటి సిట్యువేషన్ ఎన్నోసార్లు ఫేస్ చేశాము, where pregnant lady first time doctor దగ్గరకు వస్తుంది. వచ్చినప్పుడు చూస్తాము, చూసే సర్విక్స్కి క్యాన్సర్ తగులుతుంది. రెండో నెల మూడో నెల అంటే తీపిచ్చేసుకుని తన తల్లి ప్రాణం ఇంపార్టెంట్ కాబట్టి తల్లిని కాపాడుతాము. లేట్ స్టేజెస్ అయితే ఆ బిడ్డ పుట్టే వరకు వెయిట్ చేసి గర్భసంచి తీసేస్తాము. బట్ my request is ఎవరు కూడా అలాంటి సిట్యువేషన్లో పడొద్దు. ఫస్ట్ టైం డాక్టర్ దగ్గరికి ప్రెగ్నెన్సీలో వెళ్ళడం ఒకప్పుడు మన అమ్మల టైంలో అలా చేసేవాళ్ళు. బట్ now మీరు సెక్స్ చేస్తున్నారు, ఈలోపు వితిన్ 2-3 ఇయర్స్ ప్రెగ్నెన్సీ వస్తే పర్వాలేదు. మీరు సెక్షువల్ యాక్టివిటీ స్టార్ట్ చేసి 3 ఏళ్ళు దాటింది, ఇంకా ప్రెగ్నెన్సీ రాలేదు అంటే ఈ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందు ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక pap smear, thyroid test, vitamin D levels, B12 levels, basics, అసలు మీ హెల్త్ ఓకేగా ఉందా, మీరు ప్రెగ్నెంట్ అయితే ఇంకో 9 నెలలు మిమ్మల్ని ఇలా ఉంచొచ్చా, అలాంటి బేసిక్ సింపుల్ టెస్ట్ చేయించుకుని మీరు ఆల్ క్లియర్ తెచ్చుకుని ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయడం ఎంతో తెలివైన పని.
ఈ ప్రెగ్నెన్సీ కంట్రోల్ పిల్స్ అని, పీరియడ్స్ స్కిప్ చేయడానికి పిల్స్ వాడుతూ ఉంటారు కదా మేడం. సో వాటి వల్ల కూడా ఇది హై అయ్యే అవకాశం కానీ లేకపోతే ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం కానీ ఉందంటారా?
యాక్చువల్లీ లేదు అండి. ఈ మీరు చెప్పిన ఈ ప్రెగ్నెన్సీ పీరియడ్ ఆపే మందులు, కాంట్రసెప్టివ్ పిల్స్, హార్మోన్ పిల్స్, ఇలాంటి వాటితో కొన్ని వేరే సైడ్ ఎఫెక్ట్స్ చూస్తాం. కానీ ఈ సర్విక్స్ క్యాన్సర్ మటుకు టోటలీ హెచ్పివి ద్వారా వచ్చే క్యాన్సరే.
సో ఏమైనా హానికరమైన సబ్బులు వాడడం వల్ల లేకపోతే అపరిశుభ్రంగా ఉన్న లో దుస్తులు వాడడం వల్ల కూడా వస్తాయంటారా?
హైజీన్తో కూడా పెద్దగా లింక్ లేదు అండి. Because HPV ఎంత హైజీనిక్ ఉన్నా స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ కాబట్టి వెళ్ళిపోతుంది. అండ్ అంటే వెరీ బ్యాడ్ హైజీన్ అనుకోండి, అంటే ఇక ఇమ్యూనిటీ లేదు, మొత్తం ఫుల్గా వెజైనా నిండా ఫంగల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, దాంతోపాటు హెచ్పివి కూడా ఉంది అంటే ఎస్, ఇన్ఫెక్షన్ రిస్క్ ఎక్కువ అవుతుంది. బట్ అంత బ్యాడ్ హైజీన్ యూజువలీ మన ఇండియన్ లేడీస్లో మనం చూడము.
మరి సర్వైకల్ క్యాన్సర్ని అరికట్టడానికి లేదా నివారించడానికి ఎటువంటి వ్యాక్సిన్స్ యూజ్ చేస్తారు?
ఇన్ని క్యాన్సర్స్ వస్తాయి హ్యూమన్ బాడీలో, అన్ని క్యాన్సర్స్ని నివారించగలిగే వ్యాక్సిన్ టైప్ ఏదన్నా ఉంటే చాలా బాగుండు. బట్ ఈ సర్విక్స్ క్యాన్సర్కి మట్టుకు వ్యాక్సిన్ ఉంది. ఈ వ్యాక్సిన్ 17 ఏళ్ళు, 17 ఇయర్స్ నుంచి ఈ వ్యాక్సిన్ వాడుకలో ఉంది. బట్ థ్యాంక్ఫుల్లీ అమెరికన్ బ్రాండ్ వాడేవాళ్ళం ఇండియాలో, because అదొకటే ఉంది అండ్ అది కొంచెం ఎక్స్పెన్సివ్ ఉండేది. బట్ గత సంవత్సరం నుంచి మన Indian brand Serum Institute India cervix క్యాన్సర్కి ఒక వ్యాక్సిన్ బయటికి తీసుకొచ్చింది. సేమ్ అమెరికన్ బ్రాండ్కి దీనికి ఎక్కడా తేడా లేదు, same to same vaccine, but ధర అందుబాటులో ఉంది. సో ఇండియాలో ఇప్పుడు ప్రతి ఆడపిల్లకి ఈ వ్యాక్సిన్ స్కూల్ దాటక ముందే కంపల్సరీగా ఇప్పించమని WHO and Indian government చెప్తున్నాయి. వేరే దేశాల్లో USA, UK, Europe, Australia వాళ్ళు ఎప్పటి నుంచో 15 ఏళ్ళ నుంచి వాళ్ళ దేశంలో ఉన్న ప్రతి ఆడపిల్లకి మగపిల్లకి ఈ వ్యాక్సిన్ ఇస్తూ ఉన్నారు. అండ్ అక్కడ cervical cancer అనేది వెతికినా కనిపించదు. మన దేశంలో లాస్ట్ ఇయర్ నుంచి ఈ డ్రైవ్ మొదలైంది. అండ్ ప్రతి టు బిగిన్ విత్ ఆడపిల్లలకి ఇమ్మంటున్నాము. ఎవ్రీ గర్ల్ 15 ఇయర్స్ దాటే లోపే ఈ వ్యాక్సిన్ ఇప్పించడం కంపల్సరీ.
ఈ సర్విక్ వ్యాక్స్ అనేది మగవారు కూడా వేసుకోవచ్చా?
అవునండి, because HPV cervix cancer ఒక్కటే కాజ్ చేయదు. మగవాళ్ళకు వచ్చే పీనిస్ క్యాన్సర్, అంటే దేంతో వాళ్ళు సెక్స్ చేస్తారో ఆ పార్ట్కి వచ్చే క్యాన్సర్ కూడా దీని మూలంగానే. అండ్ ఆబ్వియస్లీ సెక్షువల్ యాక్టివిటీ అప్పుడు చాలామంది నోరు ఇన్వాల్వ్ అవుతుంది ఆ పార్ట్స్లో. So oral sex extremely common. దాంతో కూడా సగము నోటి క్యాన్సర్స్, సగం గొంతు క్యాన్సర్స్ కూడా హెచ్పివి మూలంగానే. అండ్ మలద్వారం ఏనస్ సెక్స్ చేసే వాళ్ళల్లో ఏనల్ క్యాన్సర్స్ కూడా దీంతో చూస్తాము. సో ఈ హెచ్పివి వైరస్ మూలంగా బాడీలో 4-5 రకాల క్యాన్సర్స్ వస్తాయి. నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, అమ్మాయిల్లో cervix cancer, motion hole cancer and అబ్బాయిల్లో penis cancer. So ఈ హెచ్పివి వ్యాక్సిన్ ద్వారా ఇవన్నిటి నుంచి ప్రొటెక్షన్ లభిస్తుంది. ప్యాప్స్మియర్ సర్విక్స్ క్యాన్సర్ ఒక్కటే కాపాడుతుంది, బట్ వ్యాక్సిన్తో ఈ 4-5 క్యాన్సర్స్ కవర్ అవుతాయి.
మరి ఈ వ్యాక్స్తో మగవారికి కూడా మంచిదని అంటున్నారు, మరి ఇండియాలో ఎందుకండి వేయట్లేదు మగవారికి?
మనం ఎప్పుడు కూడా అంటే డెవలపింగ్ కంట్రీ కాబట్టి you have to think more broad. ఇప్పుడు వ్యాక్సిన్ బయటకు వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఎంతోమంది క్లినిక్ పెద్ద పెద్ద ఆడవాళ్ళు, పెళ్ళైన వాళ్ళు వ్యాక్సిన్ వాళ్ళకి పని చేయొచ్చు, చేయకపోవచ్చు. స్టిల్ వాళ్ళ ఇంటి ఫ్యామిలీ మొత్తం వచ్చేసి మా అందరికీ వ్యాక్సిన్ ఇచ్చేయండి అని అడుగుతున్నారు. అలా వ్యాక్సిన్ రిలీజ్ అవ్వంగానే అబ్బాయిలకి ఇవ్వండి, అమ్మాయిలకి ఇవ్వండి, పెద్దవాళ్ళు కూడా తీసేసుకోండి అని మనం అలా చెప్తే middle class and upper class మొత్తం వేపించేసుకుంటారు. వ్యాక్సిన్ షార్టేజ్ రావచ్చు. మన గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు, బీదరికంలో ఉన్న వాళ్ళు, వ్యాక్సిన్ కొనుక్కోలేని వాళ్ళకి మనం వ్యాక్సిన్ ఇవ్వలేకపోతాము. సో ఫస్ట్ ఇది ఎవరికి మోస్ట్ ఇంపార్టెంట్ అంటే అమ్మాయిలకి. సో ఇండియాలో ఉన్న అమ్మాయి తను ఎవరికి పుట్టింది, ఎలాంటి ఫైనాన్షియల్ స్టేటస్, ఎలాంటి ఎకనామికల్ బ్యాక్గ్రౌండ్ ఆలోచించకుండా ప్రతి గర్ల్కి కవర్ అయ్యాక Then we want to give it to the boys. లేకపోతే ఒక క్యాన్సర్ వ్యాక్సిన్ వచ్చింది అని తెలవంగానే some people might grab the vaccine and వాళ్ళకి అవసరం ఉన్నా లేకపోయినా వేసేసారనుకోండి. ఇప్పుడు అబ్బాయిలకు వచ్చే పీనిస్ క్యాన్సర్ కన్సిడరబ్లీ తక్కువ, because penis cancer వస్తే కనుక్కుంటారు, కనిపిస్తుంది ఆ పార్ట్, పుండు రాగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతారు. అమ్మాయిలకు వచ్చే సర్విక్స్ క్యాన్సర్ స్టేజ్ 3 వరకు తెలీదు. So cost effective wise first ప్రతి అమ్మాయి ఇండియాలో ఒక్క అమ్మాయి కూడా మిగలకుండా అందరికీ వ్యాక్సిన్ అందాక then we want to give it to the boys. But ఇప్పుడు వ్యాక్సిన్ షార్టేజ్ లేదు, మీకు ఒక అబ్బాయి ఉన్నాడు, 14 ఏళ్ళ అబ్బాయి అంటే ఇప్పించండి, by all means you can give it to him.
So చాలామంది అమ్మాయిలు అనుకుంటారు మేము ఎందుకు వేసుకోవాలి వ్యాక్సిన్, మాకేం రావట్లేదు కదా క్యాన్సర్ అని చెప్పేసి అనుకుంటారు. సో క్యాన్సర్ ఉన్నా వేసుకోవచ్చు, లేకపోయినా వేసుకోవచ్చు అంటారా?
ఇది క్యాన్సర్ ఉన్నాక వేసుకుంటే లాభం లేదండి, క్యాన్సర్ రాకుండా వేసుకునే వ్యాక్సిన్ ఇది. బట్ మీరు అన్నట్టు ఇది సెక్స్ మూలంగా వచ్చే క్యాన్సర్, సో మీ పిల్లలకి ఇప్పించండి అంటే మా పిల్లలు సెక్స్ చేయరు ఇలా మాట్లాడతారు పేరెంట్స్. అఫ్కోర్స్ ఎవరి పిల్లలు సెక్స్ చేయరు, వాళ్ళు ఇప్పుడు సెక్స్ చేస్తున్నారు అని ఇవ్వమనట్లేదు ఈ వ్యాక్సిన్. ఇదే పిల్లలకి రేపు మీరే ఎంతో ఘనంగా పెళ్లి చేస్తారు. So you want your children to become family members and have their own families. So you know they are going to be sexually active. So అప్పుడు ప్రొటెక్ట్ చేయడానికి ఇప్పుడు ఇప్పించాల్సిన వ్యాక్సిన్ ఇది.
ఏ ఏజ్ అమ్మాయిలు ఈ వ్యాక్సిన్ వేసుకుంటే బెటర్ అంటారు మేడం?
వీళ్ళు స్కూల్ దాటక ముందు వేస్తే మంచిది. బట్ అలానే కొంచెము రిప్రొడక్టివ్ ఆర్గన్స్ కూడా డెవలప్ అవ్వాలి, యూట్రస్కి ఒక సైజు షేప్ ఉండాలి. సో 9 to 15 లోపు is the correct age. Ideal age is 11, because ఆ ఏజ్లో పీరియడ్స్ కూడా స్టార్ట్ అయ్యే ఏజ్ కాబట్టి, ఆర్ పీరియడ్ స్టార్ట్ అవ్వక ముందు రైట్ అదే టైంలో యూట్రస్ డెవలప్ అవుతూ ఉంటుంది. సో అమ్మాయిలకి 11 ఏళ్ళ అమ్మాయిలు అది perfect candidates for this vaccine. But ఆ ఏజ్ కన్నా కొంచెం 9 నుంచి 15 లోపు మీరు వేపిస్తే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. 16 to 26 కూడా వేయొచ్చు, అస్ లాంగ్ ఎస్ వాళ్ళు ఆల్రెడీ సెక్షువలీ ఎంగేజ్డ్ కాకపోతే. అండ్ బట్ ఆ వయసు పెరిగే కొద్దీ డోసెస్ పెరుగుతాయి. చిన్నపిల్లల్లో 2 డోసెస్ అంటున్నాము, పెద్దవాళ్ళలో 3 డోసెస్ ఇవ్వాలి.
ఈ cervical cancer అనేది ఎటువంటి వారిలో ఎక్కువగా వచ్చే అవకాశం ఉందంటారు?
సెక్షువల్ ఎక్స్పోజర్ అండి. సో మీరు ఎక్కువ మందితో సెక్స్ చేసినా ఆర్ మీతో సెక్స్ చేసే వాళ్ళు ఎక్కువ మందితో సెక్స్ చేసినా రకరకాల హెచ్పివి వైరసెస్ డిఫరెంట్ టైప్స్ అంటాము, 150 టైప్స్ ఉన్నాయి. సో ఒక్కొక్కరికి 1-2 టైప్స్ ఉంటాయి. సో మీరు ఎంతమందిని అట్రాక్ట్ చేస్తున్నారో అన్ని టైప్స్ మీలో చేరుతాయి. టైప్స్ పెరిగే కొద్దీ క్యాన్సర్ రిస్క్ పెరుగుతుంది. స్మోకర్స్లో ఎక్కువ చూస్తాము, ఎందుకో తెలీదు, బట్ స్మోకింగ్ అండ్ హెచ్పివిలో వెరీ స్ట్రాంగ్ లింక్ ఉంటుంది.
అంటే దాన్ని క్యాన్సర్ వచ్చిన తర్వాత దాన్ని కంట్రోల్ చేయవచ్చా? అంటే హైక్ అవ్వకోకుండా ఎటువంటి డైట్స్ తీసుకుంటే బెటర్ అంటారు?
ఒకసారి క్యాన్సర్ వచ్చాక మీరు ఏ డయట్ తీసుకున్నా కూడా it's gone out of your hands. చాలామంది అంటారు క్యాన్సర్ పేషెంట్స్ షుగర్ తినకూడదు. ఎందుకు అంటే షుగర్ తింటే బలం వస్తుంది, క్యాన్సర్ కూడా బలం వచ్చేసి అది ఇంకా బాగా పెరిగిపోతుంది అని. బట్ నేను షుగర్ తినకపోయినా నా బాడీలో ఉన్న ఫ్యాట్ కరిగి షుగరే అవుతుంది. సో that's not true అండి. సో క్యాన్సర్ వచ్చాక ఏం డైట్ తీసుకోవాలి, వచ్చాక ఏం టెస్టులు చేయించుకోవాలి కాదు, రాకుండా ఉండటానికి ఏం టెస్టులు చేయించుకోవాలి దానిపైన ఫోకస్ చేయండి. అండ్ ఈ సర్విక్స్ క్యాన్సర్ ఇంత కామన్ మన కంట్రీలో కాబట్టి ఈ ప్యాప్స్మియర్తో దాన్ని పూర్తిగా మనం 0% చేయొచ్చు. కాబట్టి మనం ఇవాళ చెప్తుంది ఏంటి అంటే ప్రతి స్త్రీ ప్యాప్స్మియర్ చేసుకుంటే సర్విక్స్ క్యాన్సర్ రాదు అని.
చాలామంది అపోహ పడుతూ ఉంటారు, ఈ cervical cancer ఏం చేసిద్ది, అంత డేంజర్ కాదులే అని. కొంతమంది అసలు ఎలాంటి వ్యాక్స్ తీసుకోవాలో తెలియదు, ఎలా ట్రీట్ చేసుకోవాలో కూడా తెలియదు. మరి అటువంటి వారికి ఏం చెప్తారు?
లుక్ అండి, సర్విక్స్ క్యాన్సర్ మీరు ఆలోచిస్తే గర్భసంచి కింద పార్ట్, ఆ పార్ట్కి ఆనుకొని ముందు మూత్రం సంచి ఉంది, వెనకాల మోషన్ సంచి ఉంది. ఆ పార్ట్కి క్యాన్సర్ వస్తే మీకు బ్లీడింగ్, వైట్ డిశ్చార్జ్, బ్రౌన్ డిశ్చార్జ్తో పాటు యూరిన్లో ఇబ్బంది, మోషన్లో ఇబ్బంది, కూర్చోలేరు, నిల్చోలేరు, పొత్తి కడుపు నొప్పి, నడుం నొప్పి. సో ఈ క్యాన్సర్ నెమ్మదిగా పెరిగే టైప్ క్యాన్సర్. అందుకే సర్విక్స్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళు చాలా సంవత్సరాలు బతికుంటారు, because ఇది అంత డేంజరస్ క్యాన్సర్ కాదు. బట్ ప్రతిరోజు ప్రతి నిమిషము మిమ్మల్ని అది ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. అండ్ ట్రీట్మెంట్ కూడా కరెక్ట్గా అక్కడే జరుగుతుంది. సో మీ మోషన్ హోల్కి, మీ మోషన్ సంచికి, యూరిన్ సంచికి అంత దగ్గరగా మేము ఆపరేషన్ చేసి లేదా రేడియేషన్ ఇస్తే దాన్ని తర్వాత మీకు వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కూడా మీకు అలాంటి సిమ్టమ్సే కాజ్ చేస్తాయి. సో అక్కడి దాకా వెళ్ళొద్దు, అది రాకముందే, అలాంటి సిమ్టమ్స్ మీకు అవ్వకముందే ఈ టెస్ట్ల ద్వారా ఈ క్యాన్సర్ రాకుండా చూసుకోండి.
ఇప్పుడు హ్యూమన్ అన్నాక చాలా రకాల క్యాన్సర్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటారు కదా మేడం. సో మిగిలిన క్యాన్సర్స్కి దీనికి డిఫరెన్స్ ఏంటి మేడం?
మిగిలిన క్యాన్సర్ సెక్స్ ద్వారా రావండి. మిగిలిన క్యాన్సర్స్కి వ్యాక్సిన్ లేదు. మిగిలిన క్యాన్సర్స్ అది రాకముందు మూడేళ్ల ముందే పట్టుకునే టెస్ట్ లేదు.
ఇప్పుడు cervical cancer వచ్చిన తర్వాత ఎప్పుడో చాలా లేట్గా అది బయటపడుతుందని చెప్పేసి అన్నారు కదా. సో ఒక సీరియస్ పొజిషన్లో ఉన్న తర్వాత దాన్ని రిమూవ్ చేశాక మిగిలిన అవయవాలకు కూడా ఇది సోకే అవకాశం ఉందంటారా?
చాలా తెలివైన క్వశ్చన్ అడిగారు మీరు. ఈ హెచ్పివి వైరస్ వెజైనాలో కూడా ఉండొచ్చు. సో ఆబ్వియస్లీ కింద నుంచి లోపలికి వెళ్తుంది, లోపలికి వెళ్ళి పైన ఉన్న సర్విక్స్ని అంటుకుంటుంది. సో ఈ వెజైనా అంటే ఏ ద్వారంలో నుంచి పీరియడ్ బ్లడ్ అది బయటకు వస్తుందో, సెక్స్ జరుగుతుందో, ఆ ద్వారానికి వచ్చే క్యాన్సర్ కూడా హెచ్పివినే. అందుకే సర్విక్స్ క్యాన్సర్ ట్రీట్ అయిన పేషెంట్స్ని ప్రతి 6 మంత్స్కి ఒకసారి లైఫ్ లాంగ్ ఆ వెజైనా చెక్ చేస్తూ ఉంటాము, మళ్ళీ అక్కడ కానీ క్యాన్సర్ వస్తుందా అని.
అండ్ నోటి క్యాన్సర్స్, గొంతు క్యాన్సర్స్ హెచ్పివి మూలంగా ఆబ్వియస్లీ ఎవరికైనా రావచ్చు ఓరల్ సెక్స్ చేసిన వాళ్ళకి. బట్ హెచ్పివితో పేగుల క్యాన్సర్ కానీ ఇంకా పొట్టలో వేరే ఆర్గన్స్ క్యాన్సర్ కానీ రాదు.
ఏ వయసు వారు టెస్ట్ చేయించుకుంటే బాగుంటుంది అంటారు, అంటే ఈ cervical cancer బయటపడడానికి?
cervical cancer రాకుండా ఉండాలి అంటే ఇందాక చెప్పాను, మళ్ళీ చెప్తాను, మీరు సెక్స్ చేయడం స్టార్ట్ చేసిన 3 ఇయర్స్ నుంచి life long or at least 70 సంవత్సరాలు వచ్చే వరకు మూడేళ్ళకు ఒకసారి చేయించుకోండి చాలు. ప్రతి ఏడాది అవసరం లేదు. ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి మీరు ఈ టెస్ట్ చేయించుకుంటే సర్విక్స్ క్యాన్సర్ రాదు. మరీ అస్సలు డబ్బులు లేని వాళ్ళలో, అంటే ప్రతి మూడేళ్ళకు ఒకసారి కూడా 1500 పెట్టి టెస్ట్ చేసుకోవడం కష్టము అనిపించిన వాళ్ళలో 2 సార్లు చేసుకోమంటాము లైఫ్లో. వన్ is 35 ఇయర్స్కి ఒకసారి, 45 ఇయర్స్కి ఒకసారి. అట్లీస్ట్ ఈ 2 సార్లు అన్నా మీరు ఈ ప్యాప్స్మియర్ చేసుకుంటే మీకు సర్విక్స్ క్యాన్సర్ నుంచి ఆల్మోస్ట్ 95% రాకుండా ఈ టెస్ట్ మిమ్మల్ని కాపాడుతుంది.
మేము హెల్తీ రిలేషన్లో ఉన్నాము, సో ఇంకొకరి దగ్గరికి వెళ్ళట్లేదు కదా, అలాంటప్పుడు మాకెందుకు వస్తుంది అని అంటారు కదా కొంతమంది. సో అటువంటి వారు
ఎస్ అండి, చాలామంది అనుకుంటారు ఫైన్ మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ఉంటే హెచ్పివీస్ ఎక్కువ వచ్చి క్యాన్సర్స్ వస్తాయి, but we are very stable, మేము అసలు ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్స్లో లేమో, మాకు రాదు అని. బట్ that's not true అండి. ఇది ఎన్నోసార్లు ప్రూవ్ అయింది. ఒక్క హెచ్పివి టైప్ చాలు క్యాన్సర్ రావటానికి, 100 రకాలు అవసరం లేదు. సో అఫ్ కోర్స్ ఎక్కువ హెచ్పివి టైప్స్ ఉంటే క్యాన్సర్ రిస్క్ పెరుగుతుంది, బట్ ఒకే ఒక హెచ్పివి టైప్ బాడీ పైన ఉండే వైరస్ అది. సో మీరు ఒక్కళ్ళతోనే సెక్స్ చేసిన పైన వైరస్ లోపలికి వెళ్ళాక ఒక్క వైరస్ టైప్ నుంచే మీకు క్యాన్సర్ రావచ్చు. సో ఎప్పుడూ అనుకోవద్దు నేను స్టేబుల్ రిలేషన్షిప్లో ఉన్నాను కాబట్టి నాకు రాదు, ఆర్ నేను కాండమ్స్ వాడతారు మేము వాడతాం కాబట్టి మాకు రాదు అని మట్టుకు అనుకోవద్దు. ఈ వైరస్ అలా పనిచేయదు.
వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత ఏమైనా సైడ్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయంట?
అబ్సల్యూట్లీ not అండి. ఈ వైరస్ 17 ఏళ్ల నుంచి ప్రపంచం అంతా ఇస్తూనే ఉంది. మనం ఏదో లాస్ట్ ఇయర్ నుంచి ఇచ్చుకుంటున్నాము, బట్ this virus దీని ట్రాక్ రికార్డ్ 17 ఇయర్స్ నుంచి ఉంది. It is safe, it doesn't cause any side effects. నొప్పి ఉండదు, జ్వరం రాదు, వాపు రాదు, ఏమీ రాదు. It is very safe. ఎప్పుడైనా తీసుకోవచ్చు, పీరియడ్స్ అప్పుడు తీసుకోవచ్చు, జస్ట్ ఫీవర్ ఉన్నప్పుడు తీసుకోవద్దు. అండ్ ఇంకేదన్నా వ్యాక్సిన్ తీసుకుంటే దాంతో కలిపి తీసుకోవద్దు.
మగవారు కూడా వ్యాక్సిన్ తీసుకుంటే బెటర్ అంటారు కదా, సో తీసుకోవచ్చు అంటారా మగవారు కూడా?
ఎస్ అండి, బాయ్స్కి ఇవ్వచ్చు, ఇంకా సెక్స్ చేయని అబ్బాయిలు 26 లోపు అబ్బాయిలకి ఇవ్వచ్చు. It is perfectly safe. Just ఇండియాలో ఇంకా లైసెన్స్ రాలేదు, బట్ అట్లా అని తీసుకోకూడదు అని ఏం లేదు.
వ్యాక్సిన్ కాస్ట్ చాలామంది భరించలేరేమో కదా మేడం, ఎక్కువ కాస్ట్ ఉంటుంది అంటారా?
ఈ వ్యాక్సిన్ అండి Indian version is 1500 to 2000 per person పడుతుంది.
It depends on which hospital you go, A medical షాప్లో కొన్నారు అని. 1500 నుంచి 2000 వరకు పర్ డోస్. అండ్ ప్రతి బాటిల్లో 2 డోసెస్ వస్తున్నాయి. సో ప్రతి ఇద్దరు కలిసి వెళ్తే ఒక్కొక్కరికి 2000 దాకా పడుతుంది. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ నిన్న జరిగిన విషయమే చెప్తాను. ఒక తల్లి తన ముగ్గురు పిల్లల్ని తీసుకొచ్చింది. ఈ వ్యాక్సిన్ ఏదో విన్నాను, మా పిల్లలకి వ్యాక్సిన్ ఇప్పించండి అని. ఇలా ఒక్కరికి 3 డోసులు, ఇంకో ఇద్దరికి 2 డోసులు అని ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అమ్మో అన్ని డబ్బులు అయితే మా వల్ల కాదులేండి వద్దు అని వెళ్ళిపోబోతున్నారు. What I want to tell you అండి, మీకు 3 డోసులు 16 ఏళ్ళు దాటిన వాళ్ళకి 3 డోసులు, ఈలోపు వాళ్ళకి 2 డోసులు, ఈచ్ డోస్ is 2000. మీకు ఇదంతా ఖర్చు చాలా ఎక్కువైపోతుంది, అమ్మో నాకు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు అంటే ఈ సెకండ్ థర్డ్ డోస్ మానేసినా ఒక రకంగా పర్వాలేదు, ఫస్ట్ డోస్ ఇప్పిస్తే చాలు. ఈ సెకండ్ థర్డ్ డోసెస్ని బూస్టర్ డోసెస్ అంటాము. బూస్టర్ అంటే ఉన్నదాన్ని పెంచుతుంది. సో ఫస్ట్ డోస్ 98% పని అది చేసేస్తుంది. ఆ తర్వాత ఇచ్చే సెకండ్ డోస్ థర్డ్ డోస్ ఆ 98%ని 100% చేస్తాయి. సో మీరు ఇంతమంది పిల్లలకి ఎన్ని డోసులు వద్దు, అసలు ఎవరికి ఏది వద్దు అనుకోవద్దు. ప్రతి చైల్డ్కి అట్లీస్ట్ 1 డోస్ ఇప్పించండి if possible.
Cervical cancer గురించి నిజంగా ఎవరికి చాలా మందికి అవగాహన లేదనే చెప్పాలి మేడం. సో మీరు cervical cancer గురించి మా ప్రజలకు సరైన అవగాహన ఇచ్చినందుకు thank you so much madam.
Thank you.
మహిళలలో ఎంతోమంది ప్రాణాలను బలి తీసుకుంటున్న ఈ సర్వైకల్ క్యాన్సర్ని నివారించవచ్చు. అంటే పెద్దవారు ఈ సర్వైకల్ క్యాన్సర్ నివారించడానికి ప్యాప్స్మియర్ టెస్ట్ చేసుకోవాలి. చిన్నవారు వారికి తగ్గట్టు వ్యాక్సిన్ని తీసుకోవాలి. అప్పుడే ఈ సర్వైకల్ క్యాన్సర్ని అరికట్టవచ్చు అంటున్నారు డాక్టర్ సాయి గారు. ఇది ఇవాల్టి హెల్త్ జోన్. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.